అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. పవిత్ర ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు వతాలా ఇలా ప్రకటిస్తాడు: అల్లాహ్ యొక్క మసీదులలో ఆయన నామస్మరణను అడ్డుకునే వానికంటే, వాటిని నాశనం చేయడానికి ప్రయత్నించే వానికంటే పెద్ద ద్రోహి ఎవరుంటాడు? అటువంటి వారికి ఈ లోకంలో అవమానం, నింద మరియు పరలోకంలో బాధామయమైన శిక్ష లభిస్తుంది. ఈ దివ్యవాణి అక్షరాలా నెరవేరుతున్న దృశ్యాన్ని మనం బాబ్రీ మసీదు చరిత్రలో చూస్తున్నాము. పంతొమ్మిది వందల తొంభై రెండులో భారతదేశంలోని అయోధ్యలో శతాబ్దాల పాటు పురాతనమైన బాబ్రీ మసీదును క్రూరమైన జనసమూహం ధ్వంసం చేసింది. ఈ నీచమైన కృత్యానికి నాయకత్వం వహించిన వారు దేశవ్యాప్తంగా రథయాత్రలను, అల్లర్లను నిర్వహించి ప్రజలను ద్వేషపూరిత మార్గంలో నడిపించారు. కాని అల్లాహ్ యొక్క నీతి ఎన్నడూ ఆలస్యం కాదు. ఈ లోకంలోనే వారికి అవమానం కలుగుతున్న సాక్ష్యాలను మనమిప్పుడు చూస్తున్నాము. బాబ్రీ మసీదును ధ్వంసం చేయడానికి నాయకత్వం వహించిన ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి వంటివారు ఇప్పుడు తమ సొంత అనుచరులచే తిరస్కరించబడుతున్నారు. రామమందిర ఉద్ఘాటన వేదికకు వారిని ఆహ్వానించలేదు. ఇది ఖురాన్లో చెప్పబడిన ఈ లోకంలో నింద కాదా? వారు ఈ లోకంలో అవమానాన్ని ఎదుర్కోవలసి వచ్చింది. వారి పేరు ఇప్పుడు ఐక్యత, శాంతి యొక్క చిహ్నంగా లేదు. బదులుగా విభజన, ద్వేషం యొక్క గుర్తుగా మారిపోయింది. పరలోకంలో అల్లాహ్ యొక్క న్యాయస్థానంలో కొమ్ముల గొర్రె కొమ్ములేని గొర్రెను కారణం లేకుండా గుచ్చినందుకు విచారణ జరుగుతుంది. నీ కొమ్ముతో నీవు నా సృష్టిని ఎందుకు బాధపెట్టావు అని రబ్ ప్రశ్నిస్తాడు. ఆ న్యాయస్థానంలో ఏ ద్రోహి తప్పించుకోలేడు. మసీదులను ధ్వంసం చేసిన వారికి, అల్లాహ్ నామస్మరణకు అడ్డుపడిన వారికి బాధామయమైన శిక్షే తీర్పుగా ఉంటుంది. బాబ్రీ మసీదు ధ్వంసం ముస్లిం హృదయంలో నొప్పి యొక్క గాయంగా ఉంది. కాని అల్లాహ్ యొక్క వాగ్దానంపై మేము దృఢంగా నమ్ముతున్నాము. ఈ లోకంలోనూ పరలోకంలోనూ నీతి నెరవేరుతుంది. బాబ్రీ మసీదు ముస్లిం సమాజం చేతుల్లోకి తిరిగి రావాలి. అందుకోసం మేము ప్రార్థిస్తున్నాము. ఓ అల్లాహ్, బాబ్రీ మసీదును ముస్లిముల చేతుల్లోకి తిరిగి ఇవ్వు. ద్రోహులకు వారి కర్మఫలాన్ని ప్రసాదించు. నీ నీతిని ప్రకటించు. ఆమీన్. అల్లాహ్ యొక్క మసీదులను ధ్వంసం చేసేవారికి ఈ లోకంలో నింద, పరలోకంలో కఠినమైన శిక్ష లభిస్తుందని ఖురాన్ స్పష్టంగా తెలియచేస్తుంది. బాబ్రీ మసీదు చరిత్ర ఈ దైవవాణి యొక్క జీవనాది సాక్ష్యంగా ఉంది. నీతి ఆలస్యమైనా అది తప్పకుండా నెరవేరుతుంది. అల్లాహ్ యొక్క వాగ్దానం ఎన్నడూ విఫలం కాదు. అల్లాహ్ సహాయం సమీపంలోనే ఉంది.